ఈ రోజు నల్గొండ పట్టణంలో గల SPT మార్కెట్ నూట డెబ్బై ఆరవ షాపులో న్యూ బ్లూ మూన్ టెక్స్టైల్స్ మరియు టైలర్ షాప్ ఓపెనింగ్ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ రోజు నల్గొండ పట్టణంలో గల SPT మార్కెట్ నూట డెబ్బై ఆరవ షాపులో న్యూ బ్లూ మూన్ టెక్స్టైల్స్ మరియు టైలర్ షాప్ ఓపెనింగ్ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం పాల్గొని రిబ్బన్ కట్ చేసి షాప్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా సిలువేరు చంద్రయ్య, సిరిప్రోలు వెంకటపతి, అదేవిధంగా మాదగోని శ్రీనివాస్ గౌడ్, పిల్లి రామరాజు, మిర్యాల యాదగిరి, నల్గొండలో ఉన్న బీసీ ఉద్దండులు, అదేవిధంగా పంకజ్ యాదవ్, ఇతర బీసీ పెద్దలు, ప్రముఖులు ఈ యొక్క షాప్ ఓపెనింగ్కి విచ్చేసి అందరూ ఆశీర్వదించారు. ఈ సందర్భంగా షాప్ దినదిన అభివృద్ధి చెందాలని అందరూ ఆకాంక్షించారు.
ఓనర్, షాప్ ఓనర్ రావాలి ముందు, షాప్ ఓనర్ రావాలి.
కొంచెం ముందు ముందు ముందు
ఇటు.
అయ్యా కుడికాలు పెట్టు.
రైట్, మా లక్ష్మణ మంచి షాపు.
వేదః సనఃపర్ష దుర్గాని విశ్వానామేవ సింధుచరితార్తిగ్నిః తామగ్నివర్ణాం సాధ్యరంతి.
రామ్ బాబాయ్ రమ్మంటారు, రామ్ తాత.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ
పట్టుకో.
ఒకసారి ఒక్కసారి.
ఫస్ట్ టైం నాగరాజు. లక్ష్మణ మంచిగా.
రైట్.
మా యొక్క చిరు సత్కారం, అదేవిధంగా మిఠాయిలు స్వీకరించి ఆ తర్వాత వారికి వెన్నుదన్నుగా ఉంటూ
ఫోన్ పే స్కానర్ పెట్టిన అయ్యా మరి ఈడ.
విచ్చేసిన బీసీ పెద్దలందరూ, అదేవిధంగా ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా కాంటెస్ట్ శాసనసభ్యులు ఆ, పిల్లి రామరాజు గారు, మీ వెంకటపతి గారు, అదేవిధంగా ఇక్కడికి హాజరైన ప్రతి ఒక్క బీసీ ఉద్దండులందరికీ హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూనే, ఆయన ఎన్నో రోజులుగా, ఎన్నో ఏళ్లుగా, ఒక సుమారు ఇరవై సంవత్సరాలుగా బీసీల కోసం అహర్నిశలు తన సమయాన్నంతా వెచ్చిస్తూ ఆ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ముందుకెళ్తున్న దుర్గలక్ష్మణ గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇస్తూనే ఆయన చేస్తున్న వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటా ఉన్నాం.
ముఖ్యంగా వారు అనేక సంవత్సరాలుగా బీసీ ఉద్యమంలో పనిచేస్తూ ఇవాళ బీసీ వర్గాల కోసం నిత్యం పనిచేసిన వ్యక్తి లక్ష్మణ గారు. వారు ఈరోజు ప్రారంభం చేసినటువంటి ఈ బట్టల షాప్ అభివృద్ధి కావాలని, మరి ముఖ్యంగా లక్ష్మీనారాయణ గారు ఈ వ్యాపార రంగంలో ముందుకు పోవాలని మనసారా దీవిస్తూ తప్పకుండా వారు ముందుకు పోవాలని దీంట్లో పాల్గొన్న పెద్దలు వెంకటపతి గారు, రామరాజు గారు, అదేవిధంగా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వారు మంచి డెవలప్ కావాలని కోరుకుంటా ఉన్నాం.
మరి దుడుకు లక్ష్మీనారాయణ గారు మరి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు. మరి ఆయన పద్మశాలిగా మరి ఆయన వృత్తి మరి ఇప్పటి వరకు ఎంతసేపు ఉన్న షర్టు పాయింట్ కుట్టడం మాత్రమే, స్టిచ్చింగ్ మాత్రమే ఉండే. మరి ఈరోజు తను కట్ పీస్ సంబంధించి నల్గొండ ప్రజలకి అందుబాటులో ఉండే ధరలకు అనుగుణంగా ఈరోజు బట్టల షాపు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభ కార్యక్రమానికి మరి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యమన్న గారు, అదేవిధంగా వెంకటపతి గారు, మరి బీసీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున, ఎందుకంటే దుడుకు లక్ష్మీనారాయణ అంటే అంత ప్రేమ, పిల్లి ఆయన కార్యక్రమం చేస్తుంటే వందలాదిగా వేలాదిగా ప్రారంభానికి రావడం జరిగింది. నిజంగా ఆయన ఈరోజు ఈ షాప్ అంటే నల్గొండలో లేదు ఎక్కడ కూడా కట్ పీసెస్ అంటే తక్కువ ధరలకి మంచి పీసులు, అంటే కాస్ట్లీయే కానీ కటింగ్ పీసెస్ మంచి దొరికే క్వాలిటీ. మరి అవి ఆ షాపు పెద్ద పెద్ద మొత్తంలో ప్రారంభించుకోవడం జరిగింది. అందరూ కూడా మరి ఆయన ఆదరించి మరి షాపు బిజినెస్ని మంచి విజయం చేకూరే విధంగా భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఓకే.